వ్యూస్ అందరికీ చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు. హలో అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎంగిల్ పూల బతుకమ్మ. అదే అండి మా తెలంగాణ ఫెస్టివల్ అండి. తెలంగాణ అంటేనే సాంప్రదాయానికి పెట్టింది పేరు. అందులో బతుకమ్మ అంటే ఇంకా చాలా విశేషం ఉంటుంది. ఎప్పుడో బతుకమ్మ పండుగ వస్తుందంటే నెల రోజుల నుంచే మా ఆడవాళ్ళ హడావిడి చిన్నగా ఉండదు. ఎంత హడావిడి చేస్తామో, ఏ చీర కట్టాలి, ఏ పూలు పెట్టాలి, ఏ మ్యాచింగ్ చేయాలి, రకరకాల పువ్వులు, రకరకాల గాజులు, అబ్బాబ్బాబ్బా హడావిడి చిన్నగా ఉండదు. పిల్లల నుంచి పెద్దల దాకా ప్రతిదీ మ్యాచింగ్ ఉండాలని. కానీ మా తెలంగాణలో మాత్రమే పూజించే ఈ పూల పండగ చాలా స్పెషల్ అండి. ప్లీజ్ మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తెలంగాణలో ఉంటే మా బతుకమ్మను పేర్చినట్టుగా మీరు పేర్చుకుని ఉంటే కామెంట్ చేయండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో కాండి. Thank you.